అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మదేవాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, చూసిన వెంటనే ఇది విను, నువ్వు నీ కళ్ళు నమ్మలేని ఒక అద్భుతం నీకు జరుగుతుంది. జీవితంలో మంచి జరగకుండా పోతుందా, నా తలరాత మారకుండా పోతుందా అని ఎదురు చూపుల్లోనే నువ్వు కాలం గడిపి చేస్తూ ఉన్నావు కదా. నీ ఆందోళన తీరడానికే తీర్చడానికే వచ్చాను. నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయమ్మా. నా భక్తినివైనా నీకు పిలిచిన వెంటనే పరిగెత్తుకొని నేను తప్పక వెళ్తాను. దుఃఖంలో, సమస్యలో, కష్టంలో నిన్ను వెతుక్కుంటూ వస్తాను. నిన్ను కష్టాల నుంచి పైకి లేపటానికే వచ్చాను. కష్టం, బాధ అని దేనికి కూడా నువ్వు కూరుకోపోనివ్వను. అన్నిటి నుంచి నిన్ను విముక్తిని చేస్తాను. అన్నిటికీ నీ కష్టాన్ని తీసుకొని ఎన్ని ఓదార్చి నిన్ను ఈ కష్టాన్ని కనపడకుండా చేస్తాను. బిడ్డ, నేను చేసేదంతా నీ కళ్ళల్లో చూసి ఆనందపడతాను. నీ ప్రార్థనలు అన్నిటినీ నేను విన్నానమ్మా. నా భక్తుల్ని కూడా నేను కాపాడుకుంటూ ఉంటాను. కాపాడేది నా ధర్మం కదా. నా ధర్మాన్ని తప్పకుండా నేను నిలబెట్టుకుంటాను. నీ బాధలన్నింటినీ తొలగించి నీ కోరికను నువ్వు కోరినట్లే నెరవేరుస్తాను. నీ యొక్క సంకల్పాలు, బాధలు, ప్రార్థనలు అన్నీ కూడా జరిగి ఆనందంగా ఉంటావు. నీకు అంటే నీకు నీ కళ అనేది నీకు ఎంత కష్టమో నాకు తెలుసు కదా. ఎప్పుడైనా సరే గెలుపు వస్తుంది బిడ్డ. అది అతి త్వరలో ఆ అవకాశం కూడా నీకు కల్పిస్తాను. ఇప్పుడే కొన్ని విషయాలు గమనించు. నీ విషయం, నీ ఆలోచనలే నీ జీవితం ఎలా ఉంటుంది అని నిర్ణయిస్తున్నావు. ఒక్కొక్క రోజు ఆనందంగా ఉండాలని నీ కోరిక. అది నుంచి విషయమే అందుకొని ఆ ఆనందాన్ని ఉదయం నుంచి నిద్రపోయేంత వరకు నీ ఆలోచనలు ఉంచుకో. అంటే నీకు దొరికిన అన్ని అవకాశాలు కొద్దిగా గమనించు. నీ జీవితంలో ఆశీర్వాదంగా దొరక కొన్నిటికి జ్ఞాపకంగా తెచ్చుకో. ఇంకొకటైన పరిస్థితిలో నీ sai అండగా ఉన్న రోజులను గుర్తు తెచ్చుకో. ఇదంతా ఉదయాన్నే జ్ఞాపకానికి తెచ్చుకో. నువ్వు ఇష్టపడే విధంగా జరిగి తీరుతుంది. అమ్మా, నీకు ఇది వరకు దొరికిన గెలుపుకు ధన్యవాదాలు చెప్పు. ఇక మీద తిరగబోయే అద్భుతాలకు ధన్యవాదాలు చెప్పుకో. ఇప్పుడు కదా చెప్తున్నాను, నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి తల్లి అని. నా అద్భుతాలను నీ కళ్ళతో నువ్వే చూస్తావు, మనసుతో చూసుకొని ఆనందిస్తావు. అప్పుడు నా దగ్గర వచ్చిన నా పాదాల చెంత ధన్యవాదాలు బాబా అని నాకు ఎంతోగానో ఆనంద కన్నీరుతో ధన్యవాదాలు చెప్పుకుంటావు. అనుకోని సందర్భంలో నువ్వు ఎవరు చూడని అద్భుతం నీకు జరుగుతుందో. కాబట్టి కొద్దిగా సందేహం కూడా లేకుండా తప్పకుండా నీ అద్భుతాలు జరిగేందుకు ఆస్కారం ఉంది అని నమ్ము. ఆ అద్భుతాలను చూడడానికి వేచి ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మరొకరితో మీ ముందుంటాను. Bye friends.